A P C M Chandrababu hot comments చేశారు. రెండు వేల ఇరవై నాలుగు చరిత్ర తిరగరాసిన సంవత్సరం అన్నారు. గత సర్కార్ హయాంలో ప్రజలు ఐదేళ్లు ఇబ్బంది పడ్డారని, వారి నుంచి విముక్తి కలిగించిన ఏడాది రెండు వేల ఇరవై నాలుగు అన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు మీడియాతో చిట్చాట్లో మాట్లాడారు. సమాజానికి హాని కలిగించే వారిని తాను వదలబోనని, తమ ఎమ్మెల్యేలందరికీ కౌన్సిలింగ్ స్టార్ట్ చేశానని చంద్రబాబు చెప్పారు. తప్పులు చేయొద్దని తమ ఎమ్మెల్యేలను పదే పదే హెచ్చరిస్తున్నానని, జగన్ లాగా తప్పులు చేస్తే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారన్నారు. గత ఆరు నెలలుగా అందరికీ భవిష్యత్తుపై భరోసా వచ్చిందని, అమరావతి నగరం భవిష్యత్తుతో అభివృద్ధి చెందే నగరమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు కామెంట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సుమా, నూతన సంవత్సరం సందర్భంగా అనేక అంశాలపై ముఖ్యమంత్రి తన మనోగతాన్ని మీడియాతో పంచుకున్నారు. మీడియాతో చిట్చాట్ కార్యక్రమం టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించారు. అనేక అంశాలపై దీంట్లో మాట్లాడడం జరిగింది. ఏదైతే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి గురించి ఆయన చర్చించారు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని మనం ఊహించిన దానికన్నా డబల్లో రెట్లు ఎక్కువగా ఉందని కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. మీడియా కావచ్చు, ఆ చివరికి మా బ్యాక్ ఆఫీస్ కూడా ఈ విధమైన విధ్వంసం జరిగిందని ఊహించలేకపోయాం. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసినప్పటికీ ఈ స్థాయిలో విధ్వంసం చేశాడని మేము అంచనా వేయలేకపోయామని కూడా ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. అదేవిధంగా ఏదైతే కూటమి తరపున హామీలు ఇచ్చామో అవన్నీ కూడా అమలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఆరు నెలల్లోనే తనని నమ్మి తన వ్యక్తిగత ఇమేజ్తో నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అదేవిధంగా సెక్కీ వ్యవహారం కూడా ఆయన స్పందించారు. సెక్కీ విషయంలో జగన్మోహన్ రెడ్డి లడ్డులా దొరికినప్పటికి కూడా కొంత కొంత లోతైన అధ్యయనం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఒప్పందాలు రద్దు చేసుకుంటే కనుక ఆ ప్రభుత్వం
మరింత లోతుగా అబ్జర్వ్ చేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా విద్యుత్ రంగంలో దాదాపు లక్ష ఇరవై వేల కోట్లు గత ఐదు సంవత్సరాల్లో అప్పులు చేశారు. అందుకే విద్యుత్ ఛార్జీలు ఈఆర్సీకి రికమెండ్ చేసింది జగనే అని కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వ హయాంలో విద్యుత్ ఛార్జీలు పెరగకుండా మేము ప్రయత్నిస్తామని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
Okay
ఇలా అనేక అంశాలు.
okay Ravichand, thank you.